నా పేరు గుగులోత్ బాలాజీ, ఊరి పేరు పాటమీది గుంపు, సింగరేణి మండలం, Khammam district, Telangana state. Swastik seed ఒకళ్ళ ద్వారా, ఒక రైతు ద్వారా నేను తెలుసుకున్నా. దీన్ని చూసి వేసుకున్నా. మొలక శాతము బాగానే ఉంది, ఏరు వ్యవస్థ కూడా బాగానే ఉంది. మొదట్లో నుంచి కొమ్మలు వచ్చి ఏరు వ్యవస్థ బాగుండటం వల్ల సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి. చెట్టు ఏపుగా పెరుగుతూ ఉంది, 5 ఫీట్ల వరకు పెరుగుతూ ఉంది. వర్షాలు ఎక్కువైనా మొక్క నీటి శాతాన్ని తట్టుకొని జీవించగలుగుతుంది.
బెట్టక
నేను ఇప్పటికే ఒక స్టెప్ కోసాను, రెండో స్టెప్పుకి మూడో స్టెప్ వచ్చే అవకాశం ఉంది. సీడు కూడా బాగానే ఉంది. కాయ బారు వచ్చేసి అంగళం 9 ఇంచులు పెరుగుతూ ఉంది. కలరు బాగానే ఉంది, కాయ కూడా బారు. రెండో కటింగ్ వరకు కూడా కాయ బారుగానే ఉంది. ఏ మందు కొట్టి స్ప్రే చేసినా కానీ తొందరగా తీసుకుంటాను. ఏరే సీడ్తో బట్టి చూస్తే ఈ తెగుళ్ళ సమస్య తక్కువగా ఉంది, రోగాల సమస్య తక్కువగా ఉంది. దానివల్ల రైతుకి బెనిఫిట్ ఉంది. మందులు స్ప్రే చేయటం తక్కువగా పడుతుంది. దీనికి వేసుకోవచ్చు. ఈ సీడు మంచి సీడే. బూడిద తెగుళ్ళు రాలే, కొమ్మ కుళ్ళు తెగుళ్ళు రాలే, కాయ కుళ్ళు రాలే, ఆ నల్లికి తట్టుకుంటుంది. కాయ కలర్ చేంజ్ కానీ తెలుప రావటం కానీ అలాంటిది ఏం లేదు. కాయలో గింజలు నిండుగా ఉండటం వల్ల కాయ తూకం కూడా బరాబర్గా బాగానే వస్తుంది.
ఎక్కువ.
ఈ స్వస్తిక్ సీడ్ కాయ కలరు వచ్చేసి బరాబర్గా ఉంది కాబట్టి ఈ రే కాయతో పోల్చుకుంటే ఈ కలర్ షేడింగ్ అనేది లేదు. దీంతో వల్ల రైతు మన డీలర్లు కూడా ఎక్కువ రేటు బట్టి కొనగలిగే శక్తి ఉంది.
షార్ట్ వేసుకున్నాయి సార్.
కోసిన కలరు ఎలా ఉందో ఆరబెట్టిన కలర్ కూడా అంతే ఉంది. ఈ కలరు చూసి రేటు పెట్టవచ్చు.
సరే, ఓకే.
ఏరే రకాలతో పోల్చుకుంటే వచ్చిన పూత కాయ అవుతా ఉంది ఎక్కువగా.
సరే, ఓకే సార్. సరే.
ఒక గనుపుకు 3 పూతలు వస్తే 3 కాయలు అవుతా ఉన్నాయి.
తాలు.
3 తాలు శాతం తక్కువ ఉంది, మచ్చ అనేది లేదు. ఎకరం 15 గుంటలు వేసాను నేను. ఈ ఫస్ట్ కోత ఏరిచ్చాను. దీంట్లో తాలుకాయ అనేది తక్కువగా ఉంది, తాలుకాయ ఎక్కువ అనేది కనిపించట్లేదు. ఎకరానికి 40 క్వింటాలు దిగుబడి వస్తుంది. ఒక 40 క్వింటాలలో ఒక 2-3 క్వింటాలు తాలు అనేది రావచ్చు. అది కూడా తక్కువ పచ్చికాయ తెగితేనే. నాకు తాలుకాయ అనేది కనిపించట్లేదు. రైతులు వేసుకోదగ్గ విత్తనమే. కంపెనీ నుంచి ఫోన్లు చేసి ఏ టైంలో ఏ మందు స్ప్రే చేస్తున్నారు, ఎలాంటి రోగం ఉంది అనేది కనుక్కొని మరి మాకు కోచింగ్ ట్రైనింగ్ లెక్క ఇస్తా ఉన్నారు. అలాంటి రోగం ఏ రోగం ఉందని చెప్తే అలా రోగానికి ఫోటో పంపిస్తే మాకు ఇలాంటి మందు స్ప్రే చేయమని చెప్పేసి కంపెనీ నుంచి మాకు స్ప్రేయింగ్ మందు అనేది ఫోటోలు పంపిస్తూ ఉన్నారు. అవి తీసుకొచ్చి మేము స్ప్రే చేస్తూ ఉన్నాం. అలా మెయింటెనెన్స్ చేయడం వల్ల మాకు ఇలాంటి మంచి దిగుబడిని సాధించగలుగుతున్నాం. నేను మా నాన్న 30-40 సంవత్సరాల నుంచి మా నాన్న వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నా, ఇలాంటి సీడు ఎప్పుడు చూడలేదు. మా ఏరియాలో ఉన్న వేసే రైతులు సీడుని చూస్తే, మా ఈ సీడుని చూస్తే ఇలాంటి సీడు ఎప్పుడు నేను చూడలేదు. 40 క్వింటాల వరకు దిగుబడి వచ్చే సీడు ఇప్పటి వరకు ఎప్పుడు నేను చూడలేదు. ఇలాంటి సీడు రైతులు చాలా మంది వేసుకోవచ్చు. ఎలాంటి అధైర్యపడకోకుండా ధైర్యంగా తీసుకొని వేసుకోవచ్చు. వేసుకున్నా కానీ వాళ్ళకి మంచి ఫలితమే దొరుకుతుంది. నాకు అయితే నేను వేసుకున్న, ఒక రైతు చెప్తే నేను వేసుకున్నా, నాకు కూడా ఫలితమే దొరికింది.
మిగతా రైతులు కూడా చూసి వేసుకోవచ్చు. నేను ఈ సంవత్సరం 15 ప్యాకెట్లు తీసుకున్నాను. 15 ప్యాకెట్లకు ఎకరం 15 గుంటలు వచ్చింది. కాసిన దానికి చూసి మళ్ళీ బుకింగ్ 35 ప్యాకెట్లు 3.5 ఎకరాలకి బుకింగ్ చేసుకున్నా ముందుగానే. నాకు స్వస్తి చిక్కటి కాపు, దగ్గర దగ్గర కనుపు, సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి, బాగానే ఉంది తోట. చిక్కటి కాపు వచ్చి పడటం వల్ల నేను ముందుగానే 35 ప్యాకెట్లు బుకింగ్ చేసుకున్నాను. రైతులు అందరూ వేసుకోదగ్గ విత్తనం.
Swastik Teja.